ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. రేపే పాల్గుణ శనివారం సప్తమి. రహస్యంగా 9 దాటిన తర్వాత నిమ్మకాయను ఈ ప్రదేశంలో పడేయండి, కష్టాలన్నీ పోయి కోటీశ్వరులు అయిపోతారు. అయితే రహస్యంగా నిమ్మకాయను ఏ ప్రదేశంలో పడేయటం మూలంగా మీకున్న కష్టాలు తొలగిపోతాయి. ఫాల్గుణ శనివారానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, మాఘ శివరాత్రితో చలి పూర్తిగా తగ్గిపోయి ఎండలను పరిచయం చేసే సమయమే ఈ ఫాల్గుణం. చంద్రుడు పౌర్ణమి నాడు ఉత్తర లేదా పూర్వ ఫాల్గుణ నక్షత్రానికి దగ్గరగా ఉండే నెల ఇది. ఫాల్గుణం అర్జునుడి జన్మ నక్షత్రం కూడా. అందుకే అర్జునుడి పేర్లలో ఫల్గునుడు అని కూడా వినిపిస్తుంది. ఈ మాసం విష్ణుమూర్తికి చాలా ఇష్టమైంది. పూర్వం దితి అదితి ఈ మాసంలోనే పయో అనే వ్రతాన్ని చేసి సాక్షాత్తు ఆ వామనుడికి జన్మనిచ్చినట్లు చెబుతారు. ఫాల్గుణ శుద్ధ పాడ్యమి నుండి 12 రోజుల పాటు సాగే ఈ వ్రతంలో రోజూ విష్ణుమూర్తిని ఆరాధించి ఆయనకు క్షీరాన్నం లేదా పాలను నైవేద్యంగా అర్పిస్తారు. పయస్సు అంటే పాలు కాబట్టి ఆ పాలతో నైవేద్యం చేసే ఈ వ్రతానికి పయోవ్రతం అని పేరు. ఫాల్గుణ మాసంలో ఎన్నో ప్రత్యేకతలు కనిపిస్తాయి. శ్రీరాముడు లంకకు బయలుదేరింది, లక్ష్మీదేవి పాల కడల నుంచి ఉద్భవించింది, ధర్మరాజు జన్మించింది ఈ నెలలోనే. రామకృష్ణ పరమహంస, చైతన్య మహాప్రభు లాంటి మహోన్నతులు అవతరించింది కూడా ఈ మాసంలోనే. ఫాల్గుణంలో నృసింహస్వామిని పూజించే నృసింహ ద్వాదశి, లక్ష్మీదేవిని ఆరాధించే లక్ష్మీ జయంతి లాంటి ప్రత్యేక తిథులు ఎన్నో ఉన్నాయి. ఈ నెలలోనే కామదహనం అయిన హోలీ పండగ కూడా వస్తుంది. పూర్వం హిరణ్యకశిపుడు అనే రాక్షసుడు తన కుమారుడు ప్రహ్లాదుడు విష్ణు భక్తుడు కావటంతో కన్న కొడుకని కూడా చూడకుండా తనను చంపించాలని అనుకుంటాడు. అందుకోసం తన సోదరి హోళికను రంగంలోకి దింపుతాడు. కాని ప్రహ్లాదుని చంపేందుకు ఎగవేసిన మంటల్లోనే ఆ హోళిక దహనమైపోతుంది. దానికి సూచనగానే హోలీ మంటలు వేస్తారని చెబుతారు. శివపార్వతులను కలిపే ప్రయత్నంలో మన్మధుడు భస్మం అయిపోవటం ఈ పండగకు కారణం అని మరికొందరి యొక్క నమ్మకం. తులసి వేప తర్వాత మన సాంప్రదాయంలో అంత విశిష్టమైన ఉసిరి చెట్టును ఆరాధించే అమలక ఏకాదశి వచ్చేది ఈ మాసంలోనే. ఇక బహుళపక్షంలో వచ్చే పాప విమోచన ఏకాదశి నాడు విష్ణుమూర్తిని ఆరాధిస్తే జన్మ జన్మాంతర కర్మలన్నీ నశించిపోతాయి. ఫాల్గుణ మాసంలో స్థానికంగా జరిగే ఉత్సవాలకి కొదువలేదు.
కొరుదండ తీర్థం, మధుర మీనాక్షి కళ్యాణం లాంటి ఎన్నో సందర్భాలు ఈ మాసంలో కనిపిస్తాయి. అలా ఫాల్గుణ మాసమంతా భక్తజనులకు కావలసినంత సందడి అందించే సమయం. ఇంతటి విశిష్టత కలిగినటువంటి ఈ ఫాల్గుణ మాసంలోని శనివారం కూడా ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. శనివారం ముఖ్యంగా శని భగవానుడికి చాలా ప్రీతికరమైన రోజు. ఈ రోజు శని భగవానుణ్ణి ఆరాధించాలి. అలాగే హనుమంతుడికి కూడా దీపారాధన చేయాలి. హనుమంతుడికి దీపారాధన చేస్తే కనుక శని భగవానుడి యొక్క ఆశీస్సులతో పాటు ఆ హనుమంతుడి యొక్క ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. ముఖ్యంగా ఆలయానికి వెళ్లి నల్ల నువ్వులు, నల్లని వస్తువులు పేదలకు దానం చేయండి. శని భగవానుడి యొక్క ఆలయంలో శని భగవానుడికి దీపారాధన చేసి ప్రదక్షిణలు కూడా చేయండి. ఈ విధంగా చేస్తే మీకు సకల దోషాల నుండి విముక్తి కూడా కలుగుతుంది. అయితే ఈ విధంగా ఫాల్గుణ శనివారం అలాగే సప్తమి తిథితో కలిసి వచ్చింది కాబట్టి ఇంకా ఎంతో ఈ రోజుకు విశిష్టత అనేది కనిపిస్తుంది. ఈ రోజున నిమ్మకాయను కనుక రాత్రి 9 దాటిన తర్వాత ఈ ప్రదేశంలో మీరు పడవేశారంటే మీ కష్టాలన్నీ కూడా పోయి ఖచ్చితంగా మీరు కోటీశ్వరులు అవుతారు. ముఖ్యంగా మనకున్నటువంటి దరిద్ర బాధలు తొలగిపోవటానికి, మన జీవితంలో ఉన్నటువంటి ప్రతికూల శక్తుల ప్రభావం తొలగిపోవటానికి ఎన్నో రకాల పరిహారాలు మనం చేస్తూ ఉంటాం. ముఖ్యంగా నెగటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లో లేనప్పుడే లక్ష్మీదేవి రాకకు ఆహ్వానం పలికినట్లుగా మన గృహం ఉంటుంది. లక్ష్మీదేవి అటువంటి ఇంట్లోకి రావటానికి ఇష్టతను చూపిస్తుంది. ఎక్కడైతే నెగటివ్ ఎనర్జీ ఉంటుందో, ప్రతికూల శక్తుల ప్రభావం ఉంటుందో ఆ ప్రదేశంలో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా ఒక క్షణం కూడా నిలవలేదు. లక్ష్మీదేవి అంటే సంపదకు చిహ్నంగా మనం భావిస్తూ ఉంటాం. లక్ష్మీదేవి సంపదకు మాత్రమే కాదు, మనకు మానసిక ప్రశాంతత కలగటానికి, అలాగే మనకున్నటువంటి ఆరోగ్య సమస్యలు తొలగిపోవటానికి, మన కుటుంబంలో కలహాలు లేకుండా ఉండటానికి, ఇలా ఎన్నో రకాల సమస్యలకి పరిష్కారం మనకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం. అంటే లక్ష్మీదేవి సంపదను మాత్రమే ఇవ్వటం కాదు, మానసిక ప్రశాంతతను, ఆరోగ్యాన్ని, ఇలా సకల శుభాలను మనకు అందిస్తుంది. అయితే మనం మన ఇంట్లో నుండి నెగటివ్ ఎనర్జీని ఎప్పుడైతే బయటకు పంపిస్తామో అప్పుడే మన ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. నెగటివ్ ఎనర్జీ ఉన్న చోట, ఇల్లు శుభ్రంగా లేని చోట ఎప్పుడూ కూడా జ్యేష్ఠాదేవి మాత్రమే ఉంటుంది. జ్యేష్ఠాదేవి ఉన్న చోట లక్ష్మీదేవి అస్సలు ఉండదు. కాబట్టి మనం చాలా రకాల పరిహారాలు ఈ విధంగా మన ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించడానికి చేస్తూ ఉంటాం. అయితే మీరు రేపు ఫాల్గుణ శనివారం అలాగే సప్తమి తిథి పరిహారాలకి చాలా ప్రత్యేకించబడిన రోజు కాబట్టి రాత్రి 9 దాటిన తర్వాత, అంటే ముఖ్యంగా ఈ యొక్క దృష్టి దోషాలను నివారించడానికి రాత్రి సమయాల్లో పరిహారాలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి మీరు రాత్రి సమయంలో అంటే భోజనాది కార్యక్రమాలన్నీ కూడా ముగించుకుని పడుకునే సమయంలో ఈ పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. దానికి మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఒక నిమ్మకాయను తీసుకోండి. ఆ నిమ్మకాయను పట్టుకుని రెండు భాగాలుగా కట్ చేయండి. అంటే ఆ భాగాలు కింది వైపున విడిపోకూడదు. అటొక ఘాటు ఇటొక ఘాటు, అంటే పువ్వు ఆకారంలో కట్ చేసి కింది భాగం విడిపోకుండా చూసుకోవాలి. ఈ విధంగా సగం వరకు కట్ చేసిన తర్వాత ఎక్కడైతే నిమ్మకాయ తెరుచుకుంటుందో ఆ ప్రదేశంలో కొంచెం పసుపు, కొంచెం కుంకుమను వేయండి. దిష్టి దోషాలను నివారించడానికి, నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించడానికి ఈ nimmakaya pariharam అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. దీన్ని పట్టుకుని మీ ఇల్లంతా కూడా కలియతిరగండి. మీ ఇంట్లో ఉన్నటువంటి దుష్ట శక్తుల ప్రభావం తొలగిపోవాలని, నెగటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది నిమ్మకాయలోకి ఆవహించబడాలని ఈ విధంగా మనసులో సంకల్పం చెప్పుకుంటూ మీరు మీ కుటుంబ సభ్యులు ఎవరెవరు ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యలకు విముక్తి కలగాలని, మీ ఇంట్లో ఎటువంటి ప్రతికూల శక్తుల ప్రభావం ఉండకూడదని ఈ విధంగా మనసులో సంకల్పం చెప్పుకుంటూ మీరు నిమ్మకాయను పట్టుకుని ఇంట్లోని గదులన్నీ కూడా కలియ తిరిగిన తర్వాత మీరు పడుకునే చోట మీ మంచం పక్కన ఆ నిమ్మకాయను పెట్టుకుని పడుకోండి. అంటే మీ లోపల ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ కూడా దాంట్లోకి వెళ్ళిపోతుంది. అంటే నిమ్మకాయ మరీ పక్కనే కాకుండా కొంచెం దూరంలో పెట్టండి, మంచం పక్కన పెట్టుకుని పడుకోండి. మీరు మీ కుటుంబ సభ్యులు ఎవరి లోపల ఎటువంటి దుష్టశక్తుల ప్రభావం ఉన్నా కానీ ఆ నిమ్మకాయ అనేది తన లోపలికి లాక్కుంటుంది. ఈ విధంగా పెట్టుకుని మీరు ఉదయం లేచిన తర్వాత ఆ యొక్క నిమ్మకాయను తీసుకుని వెళ్లి నిర్జన ప్రదేశంలో కానీ, ఒకవేళ పారే నీరు మీకు అందుబాటులో ఉంటే అక్కడ కానీ పారవేసిరండి. ఎవరూ తొక్కకుండా ఎవరూ తాకకుండా ఉన్న ప్రదేశంలో ఈ యొక్క నిమ్మకాయను పారవేసిరండి. అంటే మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా అది లాక్కుంది. అలాగే మీ ఒంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ కూడా అది లాక్కుంది. కాబట్టి మీ ఇంట్లో ప్రతికూల శక్తుల ప్రభావం అనేది వెళ్లిపోతుంది. కాబట్టి మీ ఇల్లంతా కూడా ఒక ప్రశాంతమైన వాతావరణం కనిపిస్తుంది. ఈ విధంగా పారవేసి వచ్చిన తర్వాత బయటి కాళ్ళు చేతులు కడుక్కోండి. ఇంట్లోకి వచ్చిన తర్వాత నేరుగా వెళ్లి మీరు స్నానం చేసేయండి. ఈ విధంగా చేసి మీరు ఖచ్చితంగా ఈరోజు పూజ చేయాల్సి ఉంటుంది. పూజ చేసే సమయంలో ఇంట్లో ధూపం కూడా వేయండి, సాంబ్రాణి పొగ వేయండి. ఇంట్లో ఒక ప్రశాంతమైన వాతావరణం అనేది కనిపిస్తుంది. అటువంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా ప్రవేశిస్తుంది. మీ గృహంలో నుండి నెగటివ్ ఎనర్జీ వెళ్లిపోయింది కాబట్టి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీరు పడ్డ కష్టాలన్నీ కూడా తొలగిపోయి అతి త్వరలో మీరు కోటీశ్వరులు అయిపోతారు. కాబట్టి ఖచ్చితంగా రేపు ఫాల్గుణ శనివారం రోజు ఈ విధంగా చిన్న పరిహారం మీరు నిమ్మకాయతో చేశారంటే మీ జీవితంలో వచ్చే మార్పును చూసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. దీనికి డబ్బు ఖర్చు చేయాల్సిన పని లేదు, పెద్దగా మీరు ఇబ్బంది పడాల్సిన పని కూడా లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. మీ జీవితంలో సకల శుభాలను మీరు చూస్తారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.